నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో టిడిపిలోకి వలసలు జోరందుకున్నాయి. ఈ క్రమంలో గోనెగండ్ల మండలం పెద్ద మర్రివీడు గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు దాదాపు రెండు వందల ఎనభై కుటుంబాలు వారు వైసీపీని వీడి టిడిపిలోకి tnsf మాదిగ నాగరాజు ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ లక్ష్మణ కుటుంబ సభ్యుల వర్గం బొగ్గుల ప్రభుదాసు, ముస్లిం అబ్దుల్లా సాహెబ్, ఈడిగ పీసు లింగమయ్య గౌడ్లు టిడిపిలోకి చేరారు. మంగళవారం వారిని ఎమ్మెల్యే అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి పార్టీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐదేళ్లుగా అరాచక పాలన సాగించిన వైసీపీని ఇంటికి సాగనంపుదామని, ఇందుకు ప్రతి ఒక్కరూ సైనికుల్లా కష్టపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బోయ మేకల గోపాల్, కురువ రంగస్వామి, హనుమన్న నాయుడు, పులకుర్తి సివి రవి, యనకండ్ల నరసింహుడు, వీరేష్, బొగ్గుల యేసోబు, సుధాకర్, లింగన్న, నాగరాజు, పెద్ద లింగమయ్య, ఆరికంటి హనుమంతు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే చూసుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.